I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh, Telangana రాష్ట్రాలు వరదలు వర్షాలతో అట్టుడికిపోతున్నాయి. అటువైపు విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద తీవ్రత విపరీతమైనటువంటి స్థాయిలో ఉండడం గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే దాదాపు వందేళ్లలో ఈ స్థాయి వరదను చూసినటువంటి సందర్భాలు ఒకటి రెండు కూడా లేకపోవడం అనేది విజయవాడ వాసుల్ని గుబులు రేపుతున్నటువంటి పరిస్థితి. కృష్ణా నదికి వస్తున్నటువంటి వరద వలన విజయవాడకి ముప్పు ఉందా, లేదా విజయవాడలో ఉన్నటువంటి వరదల సమస్యకి అసలు కారణం ఏంటి? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇరిగేషన్ ఎక్స్పర్ట్ శివ రాచర్ల గారు ఉన్నారు. శివ గారు నమస్కారం.
నమస్తే కేశవ్ గారు.
ఇప్పుడు వాటర్ డైవర్షన్కి చాలా చోట్ల ప్రణాళికలు సిద్ధం చేశారు. ఒకవేళ రాయలసీమలో పెద్దగా వర్షాలు లేవు అంటారు, అట్లా డైవర్షన్ చేయడానికి కృష్ణానది జలాలకు సంబంధించి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
సార్, ఇది పెద్ద సబ్జెక్ట్ అండి. ఇప్పటికి రాయలసీమ నుంచి మనం నీళ్లు తీసుకుంటున్నది రెండే రెండు మార్గాల్లో తీసుకుంటున్నారు. ఒకటి పోతిరెడ్డిపాడు ద్వారా గ్రావిటీ కెనాల్ పోతుంది, అది ఈ సీజన్లో పర్లేదు, దాదాపు ఇరవై రోజులు నీళ్లు తీసుకున్నారు. ఆ వెలుగోడు వెలుగోడు బ్యాలెన్స్ రిజర్వాయర్ ఫుల్ అయింది. బ్రహ్మం సాగర్కి కాలువ బలహీనత వల్ల కాలేదు. గండికోట కూడా దాదాపు పంతొమ్మిది టీఎంసీలు వచ్చింది. చిన్న చిన్న నింపుకుంటూ వస్తున్నారు. రెండోది హంద్రీనీవా లిఫ్ట్ అండి, అది అనంతపురం జిల్లాకు తీసుకెళ్లేది హంద్రీనీవా లిఫ్ట్. దాని కెపాసిటీ ఒరిజినల్గా మూడు వేల రెండు వందల యాభై క్యూసెక్కులు ఉంది, కానీ అది వేరు వేరు కారణాల వల్ల పద్దెనిమిది వందల నుంచి రెండు వేల లోపలే దాన్ని పంప్ చేస్తున్నారు.
ఓకే,
దానివల్ల ఏంటంటే హంద్రీనీవా మీద ఉన్న మొదటి ప్రాజెక్టు జీడిపల్లినే నిన్నో మొన్నో నిండింది. అది కూడా చిన్నది, వన్ పాయింట్ సిక్స్ నైన్ ఎంతో ఉంటుంది, అంటే రెండు టీమ్స్ కన్నా చిన్నది. దాని కింద ఉన్న గొల్లపల్లికి ఈ రోజు కూడా నీళ్లు పోలేదు. సో హంద్రీనీవా ద్వారా ఎక్కువ నీళ్లు తీసుకోగలిగితే మాత్రం దానికి వస్తుంది. ఇవి కాకుండా కొంత స్టోరేజ్ కెపాసిటీ పెంచుకోవాలండి. అది కొంచెం వైడ్ సబ్జెక్ట్ అవుతుంది, ఎక్కడ పెంచాలి ఏంటంటే వరదల సందర్భంలో దాని గురించి మనం
అవునులేండి. సో అది ఇన్స్టెంట్గా మనం డిస్కస్ చేయలేకపోయినా కానీ గవర్నమెంట్స్ ఫ్యూచరిస్టిక్గా దీర్ఘకాలిక ప్రణాళికల కింద అలాంటివి డెవలప్ చేసుకుంటే ఇలాంటి వరదలు వచ్చినప్పుడు
ఒకటి ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు శ్రీశైలం నుంచి వరదను ఆపాలనుకోండి, కింద ప్రకాశం బ్యారేజ్ ఉంది. శ్రీశైలంలో ఈ రోజు ఐదు లక్షల పదివేలు వస్తుంది, ప్రకాశం బ్యారేజీకి ముంపు వస్తుంది అన్నారు. మరి దాన్ని అడ్డుకోవాలంటే అసలు శ్రీశైలం దగ్గర ఐదు లక్షలు ఆపగలిగామనుకోండి, ఒక్కసారి మనకున్న పదకొండు లక్షల పదివేలు ఇరవై వేలు వచ్చేసి ఐదు ఆరు లక్షలు పడిపోతుంది.
అవును,
దాన్ని చేయాలంటే శ్రీశైలం ఎదురున్న సిద్ధేశ్వరం కానీ ఒకటి ప్రపోజల్ ఉంది, చాలా కాలంగా మాట్లాడుతూ ఉన్నారు గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ, అంతకుముందు chandrababu నాయుడు గురించి మాట్లాడుతున్నారు. ఆ సిద్ధేశ్వరం అలుగు వచ్చింది అనుకోండి, అది స్టాప్ లాగా పనిచేస్తుంది.
రైట్
దా దానివల్ల ఏమవుతుంది దానివల్ల ఏమవుతుందంటే శ్రీశైలం మీద ప్రెజర్ తగ్గుతుంది. శ్రీశైలంలో ఎప్పుడైతే నీళ్లు వరద తగ్గిస్తామో ఇవ్వటము, ఆటోమేటిక్గా అన్నిటి మీద తగ్గు తగ్గుకుంటూ వస్తుంది.
రైట్ ఇక ఈ
ఇది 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 ఒక్క ఒకటి ప్రశ్న చెప్పాలండి. మనం ఇంకోటి కూడా ఇప్పుడు ప్రార్థించాలి, తుంగభద్రకు మళ్ళీ వరద రాకూడదు. తుంగభద్ర నుంచి మనకి ఈ రోజుకు వరద రావట్లేదు, కానీ అక్కడ పైన వరద వచ్చి వాళ్ళు కూడా మళ్ళీ లక్ష క్యూసెక్కులు వదిలారంటే మాత్రం ఈ ప్రమాదం మళ్ళీ ఇంకా కొనసాగుతుంది కొద్ది రోజులు. ఇప్పుడు వస్తున్న వరద మొత్తం కూడా కృష్ణా మీద వస్తున్నది, తుంగభద్ర నుంచి ఏం రావట్లేదు.
రైట్ ఇప్పుడు ఇప్పుడు సో విజయవాడ నగర వాసులకైతే ఇప్పటికిప్పుడు వచ్చిన ముప్పు ఏమి లేదు, లేదా ఒక ఇరవై నాలుగు గంటలైతే హై అలర్ట్లో ఉండాల్సిన పరిస్థితి ఉంటుందా?
కొంత హల అయ్యేటట్టు ఉంది. అంటే కాలనీలో ఉన్న నీళ్లు ఖాళీ కావాలి, కొత్తగా నీళ్ళు ఏం రావు. వాళ్ళు బుడమేరు గురించి భయపడాల్సిందే తప్పితే కృష్ణా గురించి భయం ఏం లేదు. ఆ బుడమేరులో కూడా ఇంకా పైనుంచి నీళ్లు పడవనుకుంటున్నాను. అది పడకుండా ఉన్నంత కాలం పర్లేదండి. అది అది పడలేదు అనుకోండి, కాలనీలో నీళ్లు మళ్ళీ నదిలో కలిసిపోతాయి. పైనుంచి ఇంకా వస్తుంటే ఇంకా ఇంకా నీళ్లు పెరిగి ఇంకా జల దిగ్బంధంలో మునిగిపోతారు.
Right, thank you Shiva గారు మీ అప్డేట్స్ ఇచ్చినందుకు. ఇది కృష్ణానదికి వస్తున్నటువంటి ప్రవాహం మొత్తం కూడా కృష్ణానది పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జలాలు, ముఖ్యంగా ఎగువ నుంచి వస్తున్న వరదల్లో పెద్ద ముప్పు లేదు.
Thank you.
కానీ ఖమ్మం జిల్లాలో కురిసేటువంటి భారీ వర్షాలు, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి నదులు, ఉపనదులు, పాయల నుంచి వచ్చేటువంటి వరద ముప్పు మాత్రం కొంత బెంబేలెత్తించేటువంటి పరిస్థితి ఉంది. అయితే అదృష్టవశాత్తు గత పన్నెండు గంటల్లో ఈ వరద ఉధృతి తగ్గింది కాబట్టి కృష్ణానది బ్యారేజ్ పైన, ప్రకాశం బ్యారేజ్ పైన అతిగా ఒత్తిడి ఉండే అవకాశం లేదు. ఎగువన వర్షాలు పడినా, తుంగభద్ర నుంచి కనుక వరద ఎక్కువ వచ్చినా, అలానే ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాల నుంచి కనుక వరద ఎక్కువ వస్తే అప్పుడు కొంత టెన్షన్ పడాల్సినటువంటి వాతావరణం ఉంటుంది. ఏదైనా కానీ విజయవాడ నగరవాసులకు మాత్రం ఒక ఇరవై నాలుగు గంటల పాటు హై అలర్ట్ ఉండక తప్పని పరిస్థితి. అవతల పక్కన బుడమేరు పొంగి పొర్లుతున్నటువంటి నేపథ్యంలో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీలు అన్నీ కూడా జలమయం అయ్యాయి. ముందు ఆ నీటిని తోడాల్సినటువంటి పరిస్థితి ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ని స్ట్రీమ్లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలానే అక్కడ బాధితులుగా ఉన్నటువంటి కాలనీల వాసులందరికీ కూడా, నిరాశ్రయులందరికీ కూడా ఆదుకోవాల్సినటువంటి చర్యల్ని ప్రభుత్వం శరవేగంగా చేపట్టాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.